ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హత్యకు కుట్ర జరుగుతున్నట్లు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని సాత్నా జిల్లాలో సోని అనే వ్యక్తి ఇచ్చిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే మధ్యప్రదేశ్లోని సాత్నా జిల్లా వాసి సోని అనే వ్యక్తికి పాకిస్తాన్కు చెందిన ఓ గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఈ ఫోన్లో ఆ ఆగంతకుడు మాట్లాడుతూ నరేంద్ర మోదీ ముంబై ర్యాలీలో పాల్గొన్నప్పుడు ఆయనను హతమార్చేందుకు తమతో చేయి కలపాలంటూ అతడు చెప్పాడు. ఇలా తమతో కలిసి నడిస్తే 50 కోట్లు ఇస్తామని కూడా వెల్లడించాడు. ఇప్పటికీ మోదీని చంపేందుకు ఇద్దరు రెడీగా ఉన్నారని, నీవు కూడా సహకరిస్తే మొత్తం ముగ్గురు కలిసి ప్రణాళికను అమలు పరచాలనుకుంటున్నట్లు అతను తెలిపాడు. అయితే అతడు ఈ కాల్ను మొదట్లో సీరియస్గా తీసుకోలేదు. కానీ ప్రధానమంత్రిని హత్య చేయాలంటూ అతడు చెప్పడంతో తనకు వచ్చిన ఫోన్ కాల్ పైన అతడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అదే రోజు తనకు ఒక నెంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చిందని అతడు ఫిర్యాదులో పేర్కొన్నాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రావుగోపాల్ వర్మ కదా.
బాగుంది.